కాదు, పూర్తి విద్యా వ్యవస్థ పైన ఒక విప్లవం తీసుకొని వచ్చినాడు. ఇంకా మీకు ఆల్రెడీ విద్యా వ్యవస్థ తెలుసు, వైద్య వ్యవస్థ పైన ఒక వైద్యం గురించి ఇక్కడ మాట్లాడుకోవాలి. అలాగే 17 మెడికల్ కాలేజ్ మన రాష్ట్ర చరిత్రలో సెప్టెంబర్లో 15వ తారీఖున ఒకేసారిగా 5 మెడికల్ కాలేజీని ప్రారంభించి తరగతులు కూడా ప్రారంభించిన ఘనత ఇప్పటికీ రాష్ట్ర చరిత్రలో కాదు దేశ చరిత్రలో ఒక నిజంగా ఆయన ఒక గట్టి సంకల్పంతో కూడా రెడీగా ఉండడం మనందరికీ తెలిసిన విషయమే. విచిత్రం ఏంటంటే లేదు అంటాం. అంటే ఇంతమంది సాక్షాత్తు ప్రజల మధ్యలోనే ఒక ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఈ విధంగా అబద్ధాలు ఆడుతుంటే మాట్లాడిన మాటలు మనం ప్రతిరోజు ట్రోల్ చేయొచ్చు. మన చేతిలో ఒక ఆయుధం ఉంది, సెల్లు అనేది ఒక ఆయుధం. వేటు SMS వాళ్ళ జరిగిన ఇంటర్వ్యూలో కూడా ఎక్కడ కట్టాడంటే ఆయన కాలేజు అని హేళనగా మాట్లాడినాడు. పాడేరులో కట్టారంటారు. మన చేతిలో ఉండే ఆయుధంతో ఆయన ఆడే అబద్ధాలని తిప్పికొట్టాల, తిప్పికొట్టాల్సిన అవసరం ఏముంది? అన్నిటికన్నా సిగ్గుచేటు ఏంటంటే ఆయన ఆడుతున్న అబద్ధాలని వాళ్ళ టీడీపీ ఉంది కదా, అది పచ్చకామర్ల పత్రికలు ఉన్నాయి కదా, వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే కాలేజీలే లేవు అని చెప్పి ఎక్కడెక్కడో ఉండేవన్నీ తీసుకొని వచ్చి మనకు ఫోటోల ద్వారా చూపండి. దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరికి మీకు ఫేస్బుక్ అకౌంట్ ఉంటుంది, ఇన్స్టా ఉంటుంది, వాట్సాప్ ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరూ ఒక 10 నిమిషాలు జగన్మోహన్ రెడ్డి కోసం కాదు, మన పిల్లల కోసం, మన భావితరాల కోసం, మన భవిష్యత్తు కోసం చంద్రబాబు ఆడుతున్న కపట నాటకాలు, అబద్ధాల గురించి ప్రతి ఒక్కరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం తెలుసా, ఇంతవరకు మదనపల్లిలో, చిత్తూరు జిల్లా, చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా, ఆయనకు రాజకీయం ఇచ్చిన జిల్లా, 14 సార్లు 40 ఏళ్ళ నుంచి అనుభవం ఉండే జిల్లా ఆ జిల్లా, వాళ్ళ ప్రజలు ఓటేస్తే ఒక్కటి కానీ ఒక్కటి మెడికల్ కాలేజ్ లేదు. చిత్తూరు జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క మెడికల్ కాలేజ్ లేదు. ఏమే జగన్మోహన్ రెడ్డి కట్టిన 17 మెడికల్ కాలేజీల్లో 98 ఎకరాల్లో పెద్ద మెడికల్ కాలేజు, పెద్ద మెడికల్ ఒక ఆసుపత్రి కడతానేది ఎక్కడ తెలుసా? మదనపల్లిలోనే. అంటే జగన్మోహన్ రెడ్డికి ఓట్లు లేకపోయినా, జగన్మోహన్ రెడ్డికి ఆదరించకపోయినా, ఆపోజిట్ నాయకుడైనా కూడా ఆలోచించలే. ఆయన ఆలోచించింది అందరూ మన వాళ్ళే, వాళ్ళు కూడా మన ప్రజలే అని. ఇంతకన్నా ఇంకొకటి నిదర్శనం ఏదైనా ఉందా? నిజంగా మీరు ఎవరైనా నెట్లో పోయి సెర్చ్ చేసుకుంటే ఇప్పుడు కూడా తెలుస్తుంది. మదనపల్లిలో 98 ఎకరాలతో 700 కోట్లతో అత్యధికంగా అన్ని నియోజకవర్గాలకు సంబంధించి అన్ని జిల్లాలలో కల్లా అక్కడ ఉండే జిల్లాలోనే పెద్ద medical hospital plus medical college కడుతున్నాడు. ఇంతకన్నా మంచి మనసు ఎవరికైనా ఉంటుందా? దాన్ని కూడా ప్రైవేటీకరణ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఏమన్నా సిగ్గుందా అతనికి? కనీసం మానవత్వం ఉందా? అరే నాకు ప్రజలు ఓట్లేసి గెలిపించినారు, నా ప్రజలకి నేను అండగా ఉండాలరా, ఒక మెడికల్ కాలేజ్ తీసుకురావాలరా అని ఏమన్నా ఉందా అతనికి?
నిజంగా ఎంత సిగ్గుచేటిది. నిజంగా జగన్మోహన్ రెడ్డి తీసుకొని వచ్చిన మెడికల్ కాలేజీలు ఏవైతే ఇప్పుడు మార్కాపురం కానీ, విజయనగరం కానీ, ఏలూరు ఎట్లుంటుందంటే మనం మీకు తెలియదు, ఇక్కడ ఉండే వాళ్ళకి తెలుసో తెలియదు, చాలా దౌర్భాగ్యమైన స్థితిలో ఉంటుంది. ఎట్లుంటుందంటే పల్లెటూరు వాతావరణం కన్నా దౌర్భాగ్యం. చిన్న రోగాలు వచ్చినా కూడా వాళ్ళకి చూపించుకునే పరిస్థితి ఉండదు. అలాంటి చోట మెడికల్ కాలేజ్ చాలా అవసరం, మెడికల్ హాస్పిటల్ చాలా అవసరం. అక్కడ కట్టాడు. ఇంకా మార్కాపురం మనందరికీ తెలుసు, మనం శ్రీశైలం పోయే దారిలో మనందరం చూసింటాం. ఆడ ఎవరుంటారు, వీళ్ళు చెంచులోళ్ళు, వీళ్ళు ట్రైబల్స్, వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళకి ఇంటి బయటికి రావడానికి కష్టం, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు సరైన వైద్యం అందించాలనే. అలాంటి వాళ్ళకి సరైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో అలాంటి చెంచుల కోసం, ట్రైబల్స్ కోసం మార్కాపురంలో కట్టడం జరిగింది. నిజంగా ఎంత గొప్ప మనసు ఇది. ఇలాంటి వ్యక్తి గురించి మనందరం ఆలోచించాలా. మా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పేందంటే, మనం చేసే మంచిలో మంచి ఉండని అవసరం లే, మంచి ఉంటే చాలని చెప్పి ఆయన వర్క్ పైన ఆయన చేసుకుంటా వెళ్ళిపోవడం జరిగింది. నిజంగా అలాంటి గొప్ప వ్యక్తికి మీరు అండగా దండగా ఉండాలా. ఇది ఒక పార్టీ వ్యక్తిగా అడగడం లే, ఒక సాధారణ వ్యక్తిగా నేను మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు ఏదో మనం అందరం కలిసేసాం, ఏదో నేను రెండు మాటలు మాట్లాడేశాను, నా మిత్రుడు మాట్లాడేశారని వెళ్ళిపోయి మేము ఈడికి వచ్చింది పత్రికలకు ఫోటోలకి పోజ్ ఇవ్వడానికి కాదు. మా యొక్క కమిట్మెంట్ ఎట్లా ఉంటుందంటే, మా రవికి తెలుసు, ఈడుండే బాలుకు తెలుసు, ఆర్కిటెక్ట్ యూనివర్సిటీకి సంబంధించి ఏ విధంగా అయితే మనకు ఈ రాష్ట్రంలోనే కాదు విదేశాల్లోంచి వచ్చి కూడా చదువుకుంటారు ఆర్కిటెక్ట్ యూనివర్సిటీలో. ఎందుకంటే ఆడ ప్రొఫెషనల్ గ్రూప్స్ ఉంటాయి, ఏదైతే స్కల్ప్చర్ కానీ, పెయింటింగ్ కానీ, ఆర్కిటెక్చర్. ఆ కాలేజ్ కూడా వైఎస్ఆర్ అనే ఒక పేరు ఉందనే ఉద్దేశంతో ఇక్కడ నుంచి తరలించాలని చూసినారు. అడ్మిషన్స్ లేకుండా చేసినారు. మేమందరం ఈ ఎస్ఎఫ్ఐ కానీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ పోరాడడం వల్ల, మా జగన్మోహన్ రెడ్డి అది ట్విట్టర్లో పోస్ట్ చేసి గట్టిగా వినిపించడం వల్ల ఇవాళ అడ్మిషన్స్ అయినాయి. అలాగే వాళ్ళకి సిఓఏ నుంచి నెంబరింగ్ కూడా వచ్చింది. అంటే ప్రతిపక్షంలో ఉన్నా కూడా అధికార పక్షాన్ని మెడలు వంచి పనిచేపించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది మీరందరూ గుర్తించాల్సిన అంశం. అలాగే ఈ 14 ఏళ్ల ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, ఏ రోజైనా అదేంది పసుపు కుంకుమ అనేది కాకోకుండా మిగతా ఏ రోజైనా కూడా ప్రజలకి నేరుగా డబ్బులు వేసినాడా? ఏ రోజైనా చంద్రబాబు నాయుడు ఈ సంక్షేమ పథకం ద్వారా ఈ డబ్బులు వేసిన చరిత్ర ఏడైనా ఉందా? మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు మెడలు వంచి మరీ ఏమి ఇప్పించినాడు తెలుసా? అమ్మఒడి అనే సంక్షేమ పథకం ఇప్పించినాడు. జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాన్ని చంద్రబాబు నాయుడు మెడలు వంచి ఆయన చేత్తోనే ప్రజలకి డబ్బులు ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డిదే. జగన్మోహన్ రెడ్డికి అధికారం ఉండని అవసరం లే, ఆయన ప్రతిపక్షంలో ఉన్నా కూడా అధికార పక్షంతో పని చేపించేంత గొప్ప నాయకుడు ఆయన. అలాగే మీరు అన్నట్లు మేమేదో ఫోటోలకో పత్రికలకో కాదు, ప్రతి వారం ఉంటాం, ప్రతి 3 రోజులకు ఒకసారి ప్రోగ్రాం పెడతాం. కేసులు అయితే కానీ మన శ్రీశ్రీ కవి ఏం చెప్పినాడు, కన్నీరు కారిస్తే పనులు అవుతాయా, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలం అని చెప్పినాడు. పోరాడితే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప. మనందరం కలిసి పోరాడదాం. ప్రతిసారి 100 మంది 200 మంది రానవసరం లే. పొట్టి శ్రీరాములు ఎంతమంది ఉన్నారు? ఒక్కడే పోరాడు. మనం ప్రత్యేక రాష్ట్రం తీసుకురాలేదా? అవునా కదా? అట్లాంటప్పుడు మనం 10 మందే చేద్దాం. ఈడుండే ఏఎఫ్ఐ కానీ ఎస్ఎఫ్ఐ కానీ మనమే ఐకమత్యంగా 15 మంది కలిసి చేస్తాం. ప్రతిరోజు ఆ సమస్యను ప్రజల్లోకి తీసుకుపోదాం. ఎన్ని రోజులు అరెస్ట్ చేస్తారు, ఎన్ని కేసులు పెడతారు? అవునా కదా? కాలక్షేపానికి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ వద్దు. మనం గట్టిగా నిలబడి పోరాడడానికి అయితే సిద్ధంగా ఉంటాము. ఎనీ టైం మీరు ఒక కాల్ చేయండి, నేను కానీ నా మిత్రుడు కానీ ఖచ్చితంగా పాల్గొంటాం. మీకు ఏ సమస్య వచ్చినా అండగా నిలబడతాం, అది ఏదైనా కానీ. ఇక్కడ ఉండే వాళ్ళకి నేను ఏమన్నా చెప్పి నేను కొంచెం సుత్తి
కూడా తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దిక్కుమాలిన చర్య. అయినా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో 14 ఏళ్ల ముఖ్యమంత్రిగా ఉండి కూడా కనీసం ఒక మెడికల్ కాలేజ్ నిర్మించుకోలేదు. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా అయినటువంటి చిత్తూరులో మదనపల్లిలో 98 ఎకరాలతో 700 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీని పెట్టిన గొప్ప వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం వాళ్ళ సొంత జిల్లాలో ఉండే మదనపల్లిలో ఉండే మెడికల్ కాలేజీని కూడా ఇవాళ ప్రైవేటీకరణ చేస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నిజంగా ఇది చాలా సిగ్గుచేటని తెలుసు. అలాగే రేపు మా యువజన విభాగం భారీ ఎత్తున ప్రైవేటు సంబంధించిన ప్రైవేటీకరణ గురించి మా పులివెందుల ప్రాంతంలో ఉండే కాలేజీలో పెద్ద ఎత్తున నిరసన చేయడం తెలిపింది. అలాగే రేపు జరగబోయే సోమవారం కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం, దాని తర్వాత కూడా రాస్తారోకో ఉంటుంది. అలాగే కలెక్టర్ ముట్టడి కార్యక్రమాలు ఉంటాయని ఈ రోజు జరిగిన ఈ సభలో మేమందరం చర్చించుకోవడం జరిగింది. అలాగే ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ, సమయం ఎక్కువ లేదు కాబట్టి.